హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు చూసినట్టయితే ఆర్ఆర్బీలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాల పరీక్ష తేదీల ప్రకటన అని అయితే ఇవ్వడం జరిగింది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లకు సంబంధించి ఆర్ఆర్బీలో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డులో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాల పరీక్ష తేదీలను కూడా ఆర్ఆర్బీ ప్రకటించడం జరిగింది. చూడండి, railway recruitment board R R B junior engineer పోస్టుల ప- పరీక్ష తేదీలను ప్రకటించింది. డిసెంబర్ ఆరు నుంచి పదమూడు వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఎగ్జామ్స్ ఉంటాయని తెలిపింది. డిసెంబర్ ఆరు నుంచి పదమూడు వరకు కంప్యూటర్ బేస్డ్ విధానంలో ఎగ్జామ్స్ ఉంటాయని తెలిపింది. దీని ద్వారా ఆర్ఆర్బి మొత్తం ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి ఉద్యోగాలను భర్తీ చేయనుంది. ఇక అసిస్టెంట్ లోకో పైలట్ పరీక్షలను నవంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొ- ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వరకు. అసిస్టెంట్ లోకో పైలట్ పరీక్షలను మాత్రం నవంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది, అంటే కేవలం నాలుగు రోజులు మాత్రమే అక్కడ పెట్టడం జరిగింది. అదేవిధంగా R P F, Railway Protection Force S I exams December రెండు నుంచి ఆరు డ- డిసెంబర్ రెండు నుంచి ఐదు వరకు. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐకి సంబంధించి ఆ ఎగ్జామ్స్ అయితే డిసెంబర్ రెండు నుంచి ఐదు వరకు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధ అదేవిధంగా టెక్నీషియన్స్ ఎగ్జామ్స్ అయితే చూసినట్టయితే డిసెంబర్ పదహారు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటాయని వివరించడం జరిగింది. టెక్నీషియన్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా డిసెంబర్ పదహారు నుంచి ఇరవై ఆరు వరకు ఉంటాయని వివరించడం జరిగింది. అయితే ఏ డిపార్ట్మెంట్ అంటే అదే ఆర్ఆర్బిలో మొత్తం ఏడు వేల తొమ్మిది ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క ఉద్యోగాలకు సంబంధించి వాటి యొక్క షెడ్యూల్స్ను కూడా ఇక్కడ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు అయితే ఆ, క్లుప్తంగా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ఇంకా మెరుగ్గా కొనసాగించండి. ఎందుకంటే సమయం అనేది నవంబర్ అంటే ఇది అక్టోబర్ కాబట్టి ఇక కేవలం ఒక నెల రోజులు మాత్రమే సమయం ఉంది. నవంబర్ ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది వరకు కూడా కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి మనకు కేవలం ఒక నెల మాత్రమే సమయం ఉంది. అదేవిధంగా ఆ రైల్వేకి సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ అయితే ఇంకా రెండు నెలల సమయం ఉంది. కాబట్టి ఈ రెండు నెలల సమయాన్ని మీరు ఆ ఒడిసి పట్టినట్టయితే సులభంగా ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని అయితే సాధించవచ్చు. ఇది ఈరోజు ఆ విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అండి. ఇంకా ఏమైనా ఇలాంటి ఆ న్యూస్ వచ్చినట్టయితే వెంటనే మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మా నుంచి మరింత సమాచారం మీకు రావడం జరుగుతుంది. Okay, thank you for watching my videos.